ఈ అసురులు చెయ్యని ఎన్నో ఘోర తపస్సులు చేశా, ఎంతో మందిని నరుల్ని బలిచ్చా. అయినా ఎందుకు ఎందుకు నేను అనుకున్నది సాధించలేకపోతున్నా?
నువ్వు సాధారణమైన నరుల్ని ఎంతమందిని బలిచ్చినా ఈ సృష్టిలో ఉన్న శక్తులని నీ వశం చేసుకోలేవురా.
ఇక ఏం చేస్తే నేను ఆశించింది నాకు దక్కుతుంది?
ప్రతి మానవ జన్మకి ఓ కారణం ఉంటుంది. నీ సమస్యకి ఒకే ఒక దారి కల్పించడానికి ఓ కారణ జన్మ జన్మించింది.
ఆ శిశువు భూపాతంలో ఎక్కడున్నా వెతుకు పట్టి ఒంటి చేత్తో నీ ముందే బలిస్తా.
తన మరణం అంత సులువుగా ఉంటే తనదెందుకురా కారణ జన్మ అవుతుంది?
మరి మరి తనను బలిచ్చేది ఎలా? నా సమస్యకి పరిష్కారం ఎలా?
ఈ భూమండలంలో ప్రతి సమస్యకి ఓ పరిష్కారం ఉంటుంది.